Hello అండి, welcome back to our channel V J R collections. అందరూ ఈ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారనుకుంటున్నాను. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోకుండా ఫస్ట్ ఫస్ట్గా మన యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి, మీ యొక్క ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సూపర్గా ఉన్నాయండి, వితౌట్ చైన్ అండి ఇవి. పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ వస్తాయి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. లో ప్రైజెస్లో ఇచ్చేస్తున్నానండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా మన యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీ యొక్క ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుందండి. ఓకేనా? పేమెంట్ అనేది ఆన్లైన్ చేయాలండి, నో సిఓడి ఆప్షన్. ఫస్ట్ ఫస్ట్గా బుక్ చేసుకోండి, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్, చాలా క్యూట్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ మంత్ నుంచి మ్యారేజ్ సీజన్స్ కదా అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంత మంచి కలెక్షన్ ఇంత లో ప్రైస్లో మీకు ఎక్కడా దొరకదండి. మీరు ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసుకొని మన యొక్క ఛానల్లో తీసుకోవచ్చు. అచ్చం గోల్డ్ లాగే ఉంటుందండి, మీరు వేసుకుంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వన్స్ మీరు తీసుకున్నాక మళ్ళీ మళ్ళీ కొనాలి అనే విధంగా అంత క్వాలిటీ ఉంటుందన్నమాట. And three to four days dispatch time ఉంటుందండి. సెవెన్ టు టెన్ డేస్ లోపు మీ యొక్క పార్సల్ మీకు రిసీవ్ అయిపోతుంది. పార్సల్ ఏదైనా డిఫెక్టివ్ ఐటమ్, రాంగ్ ఐటమ్ వచ్చినట్లయితే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ అండి. Three sixty degrees opening video తీయాలి, అలాగైతేనే ఎక్స్చేంజ్ అనేది యాక్సెప్ట్ చేస్తాం. నో రిఫండ్ అండి. వన్స్ ఆర్డర్ ప్లేస్ అయిపోయాక రిఫండ్ అనేది యాక్సెప్ట్ చేయం, ఓన్లీ ఎక్స్చేంజ్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తామండి. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంటాయండి. మీరు అస్సలు ఆ క్వాలిటీలో అస్సలు మీరు భయపడిన అవసరమే లేదు. సూపర్ క్వాలిటీ ఉంటుంది. సిజే స్టోన్స్ కూడా వచ్చేస్తాయి. అండ్ ఫుల్ గోల్డ్ ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫినిషింగ్ అనేది సూపర్గా ఉంటుందండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫాస్ట్ ఫాస్ట్గా మన యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీ యొక్క ఆర్డర్ని ఇచ్చేసేయండి. చాలా క్యూట్గా ఉన్నాయండి అన్నీ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. అంత సూపర్గా ఉన్నాయంటే అంత సూపర్గా ఉన్నాయి. శారీస్ మీద, హాఫ్ శారీస్ మీద, అలాగే డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటాయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి, మధ్యలో పార్వతీ అమ్మవారు వచ్చేస్తారండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇవి ఆల్ సిక్స్ సెట్స్ వస్తాయండి. మధ్యలో పెద్ద బిగ్ సైజు బ్యాంగిల్ వస్తుంది.
సూపర్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోరు అనుకుంటాను. సో వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చిన ప్రోడక్ట్ని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? ఇలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను సపోర్ట్ చేస్తారనుకుంటాను. ప్లీజ్ అండి, టైంపాస్ ఎంక్వైరీస్ చేయొద్దు. నాకు బాగున్నాడు, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటూ మరి ఒక వీడియోలో మీ ముందంటాను. అస్సలు స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మంచి మంచి ప్రోడక్ట్ని మిస్ అయిపోతారనమాట. బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఈ పీస్ అయితే చాలా సూపర్గా ఉందండి. నాకైతే చాలా చాలా నచ్చేసింది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, అయిపోతాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మీ యొక్క ఆర్డర్స్ని ఇచ్చేసేయండి. Thanks for watching అండి. స్టిల్ ఎండ్ వరకు చూడండి వీడియో, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. Beautiful products miss. So don't miss, please watch the video in full video, ఓకేనా అండి? బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఓన్లీ లెవెన్ ఎయిటీ రూపీస్కి ఇచ్చేస్తున్నానండి. లాంగ్ వస్తుంది, ఓకేనా? శారీస్ మీద చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఫుల్ సీజెడ్ స్టోన్స్ అండి. ఫోర్ త్రీ ఫైవ్ జీరోకి వచ్చేస్తున్నానండి. మార్కెట్ పై ప్రైస్ సిక్స్ థౌజండ్ ఉందండి. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసుకొని చూసుకోవచ్చు, ఎందుకంటే సీజెడ్ స్టోన్స్ కదా అండి, అందుకని డబల్ త్రీ ఫైవ్ జీరోకి అండి. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. నెక్కి అయితే చాలా సూపర్గా ఉంటుందండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫాస్ట్ ఫాస్ట్గా మన యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీ యొక్క ఆర్డర్స్ని ఇవ్వండి. మరి యొక్క బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.